మా ఊర్లో అయ్యప్ప స్వామి పడి పూజ అంటే వెళ్ళామండి అందరూ. చాలా బాగా జరిగింది అయ్యప్ప స్వామి పూజ. చూడండి, పద్దెనిమిది మెట్లు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకు దీపము కర్పూరము వెలిగించారు. మాలధారణ చేసిన అందరు అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, శివ మాల వేసిన స్వాములు, ఇంకా ఆంజనేయ స్వామి మాల వేసిన స్వాములు కూడా వచ్చారండి ఇంటికి. భజన అయితే చాలా బాగా చేశారు. ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేయడం జరిగిందండి. పూజ చేస్తుండగానే స్వామి పాటలు భజనలు చేశారు. లాస్ట్కి అఖండ హారతి కూడా వెలిగించారు. చాలా బాగా ఉందండి. పద్దెనిమిది మెట్లకి మధ్యలో కర్పూరాలు పెట్టారండి. దీపాల్లో బాగా వెలిగించారు. అవి ఎంత వేడి వస్తుందంటే అంత శాఖం ఉందన్నమాట. మొదట స్వామివారి విగ్రహానికి పంచామృత అభిషేకాలు చేశారండి. తర్వాత విభూతితో అభిషేకం చేశారు, నెయ్యితో చేశారనమాట. పాలు, పెరుగు చాలా బాగా చేశారండి అభిషేకాలు. తేనెతో కూడా చేశారనమాట. ప్రతి ఒక్క అభిషేకాలకి మేము వాటితో బొట్లు కూడా పెట్టుకున్నాం అన్నమాట. స్వామి కోసం భజనలు చేశారు, పాటలు పాడారు. లాస్ట్లో అఖండ హారతి వెలిగించారు కదా గురుస్వామి. దాని తర్వాత భిక్ష చేశారండి స్వామి వాళ్ళంతా. భిక్షలో పాల్గొన్నారు అంతా.
వీరమణి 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 కంఠనే.
Ayyappa
శరణ శరణమే శరణ పొన్నయ్యప్ప అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప శరణ శరణమే శరణ పొన్నయ్యప్ప అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప శరణమే శరణ పొన్నయ్యప్ప అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప మూడాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప నాలాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప అన్నాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప ఆరాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప ఏడాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప ఎట్టాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప ఒందాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప పత్తాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప మూడాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప శరణం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప ఎట్టాం తిరుపతి శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప
ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please share, like, comment and subscribe. Thanks for watching.